తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రాష్ట్రంలో రుతుపవనాలు విస్తరించాయని, వర్షాకాలం ప్రారంభమైందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని కూడా పేర్కొంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని, పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని హెచ్చరించింది. భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు నీటి మునిగే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ సూచించింది. విపత్తు నిర్వహణ బృందాలు సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించింది.